హలో అండి, హాయ్ ఎవ్రీవన్. ఇవాళ Radish ముల్లంగి Fry అండి. ఇలా కడుక్కొని పొట్టు గీక్కోవాలండి. ఇలా ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా రౌండ్ పీసెస్ కట్ చేసుకోవాలండి, సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా ఒక గిన్నెలో నీళ్ళు పెట్టుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. వేసుకొని ఈ ముక్కలు ఉడికించుకోవాలి. ఉడికేంత వరకు అది మూత పెట్టకూడదండి, స్మెల్ అంతా ముక్కలకు పట్టేస్తుంది. మూత పెట్టుకోకుండా ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడికాక నీళ్ళు వంపేసుకోవాలండి. ఇలా కడాయి పెట్టుకోవాలండి, ఆయిల్ పోసుకోవాలి.
ఆయిల్ వేడయ్యాక కొంచెం ఆవాలు, జీలకర్ర.
ఇక మినపప్పు, 2 పచ్చిమిర్చి, ఒక ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర కట్ చేసి రెడీ పెట్టుకోవాలి. ఉల్లిగడ్డ, ఏమో కరెంటు, కొద్దిగా కొత్తిమీర, సాల్ట్ కొద్దిగా వేసుకోవాలండి, ఉడికేటప్పుడు వేసుకున్నాం కాబట్టి. కొద్దిగా అల్లం పేస్ట్. వేగాక ఇలా ఉడికించుకున్న ముల్లంగి సిమ్లో పెట్టుకోవాలండి. 3 టైమ్స్ కలుపుకోవాలండి మధ్యలో. ఇలా కొద్ది కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. వేపుకొని కొద్దిగా ఎల్లిపాయ పేస్టు, కారము, తగినంత కారము, కొబ్బరి పొడి వేసుకొని కలపాలి. కలిపి ఒక 5 మినిట్స్ మూత పెట్టుకోవాలండి. వేసినాక 5 మినిట్స్కి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ముల్లంగి Fry రెడీ అండి. ఇలా చేసుకుంటే అసలు స్మెల్ రాదు. సాంబార్ అంచుకు, పప్పు అంచుకు సైడ్ డిష్గా తినడానికి చాలా బాగుంటుంది. హెల్తీ కూడా చాలా మంచిది. ఈ వీడియో చూసి అందరూ ఈ కర్రీ చేసి ట్రై చేసి చూసి ఆ టేస్ట్ ఎలా ఉందో కామెంట్ రూపంలో పెట్టండి. అందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంతకుముందు అందరు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ thank you.